హల్లెలూయా. మరి సమయంలో కానుకల కొరకు, వాక్యం నడిపింపు కొరకు మరి ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యలో మరి మొగ్గల గ్రామంలో షేర్గా పనిచేస్తున్న ఏ జాన్సన్ గారు మరి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. కానుకల కొరకు, వాక్యం నడిపింపు కొరకు
ప్రార్థన చేద్దామండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామునైనా. ఇంతవరకు ప్రభువా జరిగినటువంటి కార్యక్రమం అంతటిలో మీ కృప, మీ కాపుదల, మీ తోడు ప్రభువా మా మధ్యలో ఉంచి నడిపించారు. ఈ మూడవ రోజునైనా అయినా ఇదిగోనైనా వాక్యము చెప్పనైనటువంటి వెంకటరావయ్య గారిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. నీ యొక్క శక్తి చేత, నీ యొక్క ఆత్మ చేత నింపండి. మంచి వాతావరణాన్ని ప్రభువా మాకు దయచేయండి నాయనా. ఇదిగో ప్రభువా నైనా యొక్క నైనా రాత్రి నైనా జరగబోయేటువంటి కార్యక్రమంలో మీ కృప మీ కాపుదల ఉంచండి. ఎత్తబడిన కానుకల కొరకునైనా ప్రార్థన చేస్తున్నాను. కానుకలు వేసిన బిడ్డలందరినీ ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరొంతులుగాను ఫలింపజేసి అభివృద్ధిపరిచి ఆశీర్వదించండి. ఈ రాత్రి కాలమందు ప్రభువా మాకు ఏ వర్తమానము అయినా కావాలో అందించనై ఉన్నటువంటి అయినా ఇదిగోనైనా వెంకటరావయ్య గారిని యొక్క ఆత్మచేత శక్తి చేత నింపండి. అనేకమైనటువంటి మాటలు వారి ద్వారా మేము నేర్చుకుని బలపడి దాని ద్వారా జీవించలాగున సహాయము చేయమని, నైనా జరగబోయే కార్యక్రమం అంతటిలో మీ కృప మీ కాపుదల ఉంచి నడిపించమని మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసిన మరి దేవుని సేవకులు మరి జాన్సన్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ సమయంలో మన మధ్యలో దేవుని సేవకులు మరి వరదరాజపురం గ్రామంలో పరిచయం చేస్తున్న పందిరి సొలొమోనయ్య గారిని మరి మరి స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నామండి. అలాగే ముద్దోపురం గ్రామంలో పరిచయం చేస్తున్న మరి షాబతులు ఇస్సాక్ గారు మరి డయాస్ మీద రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నామండి. మంచిదండి. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి రెండు చేతులు ఎత్తి ప్రభునామాన్ని స్తుతిస్తాం. ఎందుకంటే రెండు రాత్రులు కూడా ప్రభు ఘనంగా జరిగించారు. మరి రాత్రి కూడా మరి ఇందాక సమయంలో మంచి మబ్బు పట్టి వర్షం వచ్చే పరిస్థితిలో మరి కొంతమంది స్త్రీలు ఇక్కడ మరి గొలుసు ప్రార్థన చేశారని నేను కూడా మందిరంలో ప్రార్థన చేశానండి. మన ప్రార్థన ఆలకించిన దేవుడు మంచి వాతావరణం ఇచ్చిన దేవాది దేవునికి మరి మూడు సార్లు ఆయనకు స్తుతులు చెల్లిద్దామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
మంచిదండి. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైన సమయంలో మరి మన మధ్యకి దేవుని సేవకులు వెంకటరామరావు గారు మన మధ్యలో ఉండటం ఎంతో మన గ్రామానికి ఆశీర్వాదకరమని నేను తెలియపరుస్తున్నానండి. ఈ రాత్రి మరి వెత్తబడుతున్న వాక్యము మన హృదయాలు నీరు కట్టి ఫలించాలని దాసుల్ని మరి సంఘం పక్షంగా మరి వాక్య సందేశం అందించాలని ప్రేమపూర్వకంగా ఆయన.